హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ఉల్లిపాయ లేకుండా తెల్లుల్లి కూడా లేకుండా చేసుకునే ఆలు కూర అండి, పొటాటో కూర. అంటే మనకి గుడిల్లో కానీ ప్రసాదాల్లో పెడతారు కదా మనకి, దాంట్లో ఇటువంటి ఉల్లిపాయలు కానీ తెల్లుల్లి కానీ వేయరండి. మనం ఎప్పుడైనా fasting చేసేటప్పుడు కూడా దీన్ని ఈజీగా తినొచ్చు. సో అలాంటి పొటాటో గ్రేవీ కూరని నేను ఎలా చేయాలో చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దాంతోపాటు మనం రొటీన్గా చేసుకునే పూరి కాకుండా ఇలా చక్కగా సామలతో పూరి ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. అయితే మీరు ఈ కూరని మీకు ఇష్టమైతే ఇలా సామతో సామలతో పూరి చేసుకొని తినండి, లేదంటే నార్మల్గా ఎప్పట్లాగానే మనం చపాతీ పిండితో పూరీలు చేసుకొని తినొచ్చు. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ సామాన్ని ఒక గంట దాకా నానబెట్టుకోవాలి. అయితే నానబెట్టే ముందు వాటిని ఒక రెండు మూడు సార్లు వాటర్తో చక్కగా కడిగేయండి, ఎందుకంటే ఎటువంటి పాలిసున్నా పోతుంది. ఇప్పుడు అవి నానేలోగా ఈలోగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగాక దాంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక పావు టీ స్పూన్, తర్వాత కారం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని
సో ఇలా మొత్తం కొంచెం ఒకసారి కలుపుకొని ఫ్రై అయ్యాక దాంట్లోకి టమాటా ప్యూరీ యాడ్ చేసుకోండి. టమాటా ప్యూరీ యాడ్ చేసుకున్నాక అది కొంచెం మగ్గాక దాంట్లోనికి ఇప్పుడు నేను చూపిస్తున్న సైజులో బంగాళదుంపల ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోకి కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసుకుని మొత్తం ఒకసారి కలిపి దాంట్లోకి వాటర్ పోసుకోవాలండి. వాటర్ని మీరు ఒక హాఫ్ బాటిల్ దాకా వేసుకోండి, వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. సో వేసుకొని దాన్ని ఒక మూడు నుంచి నాలుగు ఇలా కుక్కర్ విజిల్స్ వచ్చినంత వరకు వాటిని కుక్ చేసుకోవాలి. చూసారా, నేనైతే ఒక నాలుగు విజిల్స్ పెట్టానండి. సో మరీ పేస్ట్గా అవ్వకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. ఇలా చిదిమితే మనకి పేస్ట్లా అవ్వాలి. అలా అయినట్టు మీరు బంగాళదుంప ముక్కల్ని ఉడకబెట్టుకోండి. అయితే చూసారా, మనకు కూర అనేది వాటర్ వాటర్గా ఉంది కదా, దాన్ని థిక్గా చేయాలంటే కొన్ని బంగాళదుంపల్ని ఇలా స్మాష్ చేసుకోండి. స్మాష్ చేస్తే మీకు ఆటోమేటిక్గా కూర అనేది కొంచెం థిక్గా అవుతుంది. తర్వాత దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నారంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, అంత టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. సో మన కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు సామలతో పూరి చేసుకుందాం. మనకి ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ ఇలా నానబెట్టాక మళ్ళీ ఇంకొకసారి దాన్ని ఇలా బ్రష్ చేసుకుంటూ దాన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక దాన్ని మిక్సీలో వేసి దోశ రుబ్బులా దాన్ని మిక్సీ చేసుకోవాలండి. చూసారు కదా, దోశ రుబ్బులా దాన్ని మిక్సీ చేసుకోవాలి. ఇలా బాగా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. ఇప్పుడు దాన్ని ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దా ఇప్పుడు ఆ లిక్విడ్ని దాంట్లో వేసుకొని మొత్తం కలుపుతూనే ఉండాలి అండి. దాన్ని చపాతీ ముద్ద అయినంత వరకు కలుపుతూనే ఉండాలి.
అంటే ఎలా అంటే మనం బియ్యం పిండితో గణేష్ చతుర్థికి ఉండ్రాలు చేసుకుంటాం కదా, అలా అనమాట. చూసారు కదా, ఇలా పేస్ట్ ముద్దలా అవుతుందండి. ఇలా ముద్దలా అయినంత వరకు కూడా దాన్ని కలుపుతూనే ఉండాలి, కుక్ చేసుకోవాలి. తర్వాత దాన్ని బయటికి తీసి చల్లారాక దాంట్లోకి మీకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. కామా కావాలంటే పెప్పర్ పౌడర్ వేసుకోవచ్చు, వామ్ వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకొని, అయితే అది స్టిక్కీగా ఉంటుంది, చేతికి అంటుకుంటుంది కాబట్టి చేతికి అతుక్కోకుండా కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా మిక్స్ అయ్యేటట్టు, ఫైన్గా అయ్యేటట్టు దాన్ని మొత్తం కలుపుకోవాలండి. సో ఇలా చూసారా, ఇలా ముద్దలా చేసుకున్నాక చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలి. మనం పూరికి పూరికి ఏ షేప్లో మీకు కావాలో అలా చిన్న చిన్న పూరీలు చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే మరీ తిక్కుగా అయినా బాగోదు, పలచగా అయితే మీకు రావండి. అందుకని చిన్న ఉండలు చేసుకొని వీటిని మనం చపాతీ కర్రతో ఒత్తలేమండి. అందుకని చక్కగా చేయితోనే ఒత్తుకోవాలి. అయితే చేతికి అంటుకోకుండా దానిపైన ఇలా పలచగా ఉండే ఏదైనా కవరు, మీ దగ్గర పాల కవరు ఉన్నా సరిపోతుందండి. మిల్క్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, దాంతోనైనా చేసుకోవచ్చు. అయితే అది మనకి కనిపించదు. ఇలా కనిపించే కవర్ అయితే మీకు తెలుస్తుంది. ఇలా కనిపించే కవర్ ఏదో ఒకటి తీసుకుని దాన్ని ఒత్తుకుని వాటిని చక్కగా చేయితో తీసిస్తే వచ్చేస్తాయండి. అంటే మనం చెక్కలు చేసుకుంటాం కదా, అలా అనమాట. సో ఈ పూరీని మనం ఇప్పుడు మనం సామ రైస్తో చేసుకున్నాం కదా, సామలతో మీరు చక్కగా బియ్య పిండితో కూడా చేసుకోవచ్చండి. సో మీకైతే పూరీలు అయితే పొంగుతాయి, కానీ మీకు కలర్ అయితే చపాతీ చపాతీతో చేసిన పూరీలా రావండి, వైట్గానే ఉంటుంది. కానీ మీరు వాటిని బాగా ఫ్రై చేయకపోయినా మరీ మందంగా చేసేసినా అవి గట్టిగా వచ్చేస్తాయండి, పూరీలా రావు. సో చేసేటప్పుడు మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా చేసుకుంటే చాలా బాగా వస్తాయి, తినడానికి కూడా బాగుంటాయండి. సో కొత్తగా ఉంది కదా, ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ పూరీలు ఇష్టం లేదు అనుకుంటే నార్మల్ పూరీతోని ఈ కూర మాత్రం ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. సో మీకు వీడియో యూస్ఫుల్ అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేసి వెళ్ళండి, చూసి అలా వెళ్ళిపోవద్దు. మీకు ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.